శ్రీమన్నారాయణీయంలోని అరవై ఎనిమిదవ దశకం భగవత్ సాక్షాత్కారం. తవ విలోకనాద్ కృష్ణ గోపికా జనాః ప్రమద సంకులాః కృష్ణ పంకజేక్షణ అమృతధారయా కృష్ణ సంప్లుతా ఇవ స్థిమితతాం దదూః కృష్ణ త్వత్పురోగతాః. ప్రభు రాజీవలోచన, గోపికలందరూ నిన్ను చూడగానే చాలా సంతోషపడ్డారు. వారందరూ అమృత ధారలలో స్నానమాడినంత ఆనందాన్ని అనుభవించారు. ఊరడిల్లి నీ ముందు నిలిచారు. తదను కాచనా కృష్ణ త్వత్కరాంబుజం సపది గృహ్ణతి కృష్ణ నిర్విశంకితం ఘనపయోధరే కృష్ణ సంనిధాయ సా పులక సంవృతా కృష్ణ తస్తుషీచిరం. స్వామి, నీ విరహానికి తాళలేని ఒక గోపిక బిడియపడకుండా నీ కరాబ్జమును పట్టుకొని వెంటనే తన ఎదపై చేర్చుకొనింది. అందువలన ఆమె శరీరమంతయు పులకించిపోగా మైమరిచి అట్లే నిలిచిపోయి ఉంది. తవ విభో పరా కృష్ణ కోమలం భుజం నిజగలాంతరే కృష్ణ పర్యవేష్టయత్ గలసముద్గతం కృష్ణ ప్రాణమారుతం ప్రతినిరుంధతి కృష్ణ వాతి హర్షులా. ప్రభు, మరి ఒక గోపిక నీ వియోగ దుఃఖము వలన పోవుచున్న తన ప్రాణములను అదిమి పట్టుకొన్నట్లు మిక్కిలి కోమలమైన నీ భుజమును తన మెడ చుట్టూను చేర్చుకొని మిక్కిలి ఆనందిస్తూ ఉంది. అపగతత్రత్పా కృష్ణ కాపి కామిని తవ ముఖాంబుజాత్ కృష్ణ పూగచర్వితం ప్రతిగృహయ్య తద్ కృష్ణ వక్ర పంకజే నిదదతి గతా కృష్ణ పూర్ణకామతాం. మరొక గోపకన్య ఏమాత్రం సిగ్గుపడకుండా నీవు నములుచున్న తాంబూలాన్ని నీ నోటి నుంచి లాగుకొని తన నోటిలో పెట్టుకుంది. దాని వలన ఆమె తన కోరిక అంతయు తీరినట్లు చాలా సంతోషించింది.
వికరణో వనే కృష్ణ సంహివాయ మాం అపగతోసి కా కృష్ణ త్వామిహ స్పృశేత్ ఇతి సరోషయా కృష్ణ తావదేకయా సజలలోచనం కృష్ణ వీక్షితో భవాన్. స్వామి, మరి ఒక గోపకన్య నన్ను నిర్దాక్షిణ్యంగా ఒంటరిగా అడవిలో వదిలిపెట్టి పోయావు. ఇట్టి ధూర్తుడువైన నిన్ను ఎవరు స్పృశిస్తారు అని కోపంతో పలికింది. కాని ఆ తరువాత ఆమె నిన్ను చూచుచూ కంటతడి పెట్టింది. ఇతి ముదా కులైర్కృష్ణవల్లవీ జనైః సమపుపాగతో కృష్ణాయామునే తటే మృదుకుచాంబరైః కృష్ణ కల్పితాసనే గుసృణబాసురే కృష్ణ పర్యసోబదాహ. ముకుంద, ఈ విధంగా నీతో కలిసిమెలిసి ఉన్న గోపికలు యమునా నది తీరంలో చాలా సంతోషంగా ఉన్నారు. వారందరూ ప్రేమతో కుంకుమ పువ్వు యొక్క సుగంధముతో ఉన్న తమ ఉత్తరీయాలను ఆసనముగా చేయగా నీవు దానిపై హాయిగా విరాజిల్లావు. కతివిధా కృపా కృష్ణ కేపి సర్వతో ధృతధయోదయాః కృష్ణ కేచిదాశ్రితే కతిచిదీదృశా కృష్ణ మాదృశేష్వపీతి అభిహితో భవాన్ కృష్ణ వల్లవీజనైః. కొంతమంది గోపికలు నీతోటి ఇలా పలికారు, స్వామి దయ అనునది అనేక విధాలుగా ఉంటుంది. కొందరు అందరి యందును ప్రేమ చూపుదురు, మరికొందరు తమను ఆశ్రయించిన వారి యందు మాత్రమే దయ కలిగి ఉంటారు, మరికొందరు నీవలే మా వంటి వారి యందు నిర్దాక్షిణ్యంగా ఉంటారు అని దెప్పి పొడిచారు. అయి కుమారికా రాధే నైవ శంక్యతాం కఠినతామయీ రాధే ప్రేమ కాతరే మయుతు చేతసో రాధేవో నువృత్తయే కృతమిదం మయే రాధేత్యూచివాన్ భవాన్. అప్పుడు నీవు ఈ విధంగా అన్నావు, ఓ గోపికలారా, నేను మీ యందు చాలా ప్రేమ కలవాడను. మీ ఎడ కఠినంగా ఉన్నట్లు ఏమాత్రం మీరు భావించవద్దు. నా యందు మీ మనస్సులు స్థిరంగా ఉండుటకే ఈ విధంగా చేశాను అని చెప్పావు.
అయి నిశమ్యతాం కృష్ణ జీవవల్లభాః ప్రియతమో జనో కృష్ణ నేదృశో మమ తదిహ రమ్యతాం కృష్ణ రమ్యయామినీషు అనుపరోదమిత్ కృష్ణాయాలపో విభో. ప్రాణప్రియులారా, నా మాట మీరు శ్రద్ధగా వినండి. మీ వలె ప్రియమైన వారు నాకు ఎవ్వరూ లేరు. అందువలన మీరు ఈ యమునా నదీ తీరంలో అందమైన ఈ వెన్నెల రాత్రులందు స్వేచ్ఛగా నాతో విహరింపుడు అని పలికావు. ఇతి గిరాధికం కృష్ణామోదమేదురైః వ్రజవధూ జనైః కృష్ణ సాకమారమన్ కలిత కౌతుకో కృష్ణారాసకేలనే గురుపురీపతే కృష్ణ పాహి మాం గదాత్. గోవింద, ఈ విధముగా గోపికలతో నీవు పలికినందుకు వారు చాలా సంతోషించారు. అట్టి గోపికా జనంతో కలిసి నీవు హాయిగా విహరించావు. ఈ విధంగా రాసక్రీడయందు సంతోషంతో ఉన్న గురువాయుపురవరాధీశ్వర, నా వ్యాధిని తొలగించి నన్ను రక్షించుము. గోపికా జీవన స్మరణం గోవింద గోవింద. నారాయణ కిల గురు భగవన్ నమస్తే.